నమస్తే. రాధాష్టమి సందర్భంగా ఈరోజు మనం రాధాదేవిని గురించి తెలుసుకుందాం. వృషభానుడు కీర్తిద పూర్వజన్మ పుణ్య ఫలితంగా రాధాదేవి బర్సానా అనే గ్రామంలో వీరికి 1000 రేకుల పద్మంలో పసిపాపగా కనిపిస్తుంది. అప్పుడు వృషభానుడు ఆ పాపను ఇంటికి తెచ్చుకుని తన కూతురిలాగా పెంచుతూ ఉంటారు. ఆమెకి రాధ అనే పేరు ఉంటుంది. అయితే అప్పుడు ఆవిడ ఎప్పటికీ కళ్ళు తెరవదు. కళ్ళు తెరవకపోవడం వల్ల వృషభానుడు ఎంతో బాధపడుతూ ఉంటాడు. చేయాల్సిన ఉత్సవం చేయాల్సిన సమయంలో చేయాలి కాబట్టి ఆమెకి ఉత్సవం చేసే రోజున నందమహారాజుని యశోదాదేవిని ఆహ్వానిస్తారు అందరితో పాటు. అప్పుడు నందమహారాజు యశోదాదేవి కృష్ణునితో కలిసి వస్తారు. అలా వచ్చినప్పుడు కృష్ణ అనే పేరు వినగానే రాధాదేవి పరవశంతో ఆనందంగా ఉంటుంది. అప్పుడు కృష్ణుడు ఆమెని తాకగానే అప్పుడు ఆవిడ కళ్ళు తెరుస్తుంది అన్నమాట. ఎందుకు అలాగా అంటే, గోలోకంలో ఎప్పుడైతే కృష్ణుడు మానవ జన్మ తీసుకోవాలనుకున్నాడో అప్పుడు రాధాదేవిని కూడా భూలోకానికి రమ్మని ఆహ్వానిస్తాడు. ఆ సమయంలో ఆవిడ, నేను నీ సేవ అలాగే నిన్ను తప్ప ఎవరిని చూడను ముందు పుట్టగానే అని చెప్పి అడుగుతుంది. అలాగే అని అంటాడు. అందుకోసం ముందు రాధాదేవి పుట్టగానే కళ్ళు తెరవకుండా కృష్ణుడు ఎప్పుడైతే ఆమెకు కనిపిస్తాడో అప్పుడు మాత్రమే కళ్ళు తెరుస్తుంది. రాధాకృష్ణుల్ని పూజించటం వలన సంసార సుఖం లభిస్తుందని, భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుందని చెప్తారు. అలాగే ఇక్కడ రాధామాధవం ఎంతో రమణీయంగా ఉంటుంది. రెండు పవిత్ర హృదయాల దివ్య సంగమం అది. స్వచ్ఛమైన ప్రేమకు అచ్చమైన ప్రతిరూపంలా అనిపిస్తుంది. తన్ని తాను ప్రేమించుకునేందుకు తన నుంచి తాను వేరుపడి మాధవుడు రాధగా జన్మించాడు. రాధ లోకోత్తర సౌందర్యమూర్తి, అరవిందం లాంటి అందం, మకరందం లాంటి మనసు, భూమికి దిగివచ్చిన ఇంద్రధనస్సు, ప్రణయమాధురి, రాసేశ్వరి, రాధాసుందరి. విశేషమైన అలంకారాలతో చందనం పూసిన కుందనపు బొమ్మలా వింత శోభని విరజిమ్ముతుంది రాధ. ఆమె ఎదురుగా కృష్ణుడు సహజాలంకార సుందరుడు, రాగరంజితుడు, అనురాగబంధితుడు. రాధ సన్నిధిలో ఏకాంతంలో తన్మయుడై ఉంటాడు. శ్రీరాధాయ నమః అనే షడక్షరి మహామంత్రం 4 విధాల ఫలప్రదాయని అని భక్తులు విశ్వసిస్తారు.
రాధ మంత్రాన్ని శ్రీకృష్ణుడు రాధాదేవి నుంచే రాసమండలంలో ఆమె ఎదురుగా ఉపదేశ రూపంలో పరిగ్రహించాడు అని, అదే మంత్రాన్ని గురు పరంపర నుంచి నారదుడు గ్రహించాడని పద్మపురాణం గోలోకాన్ని మహారాసమండలి అంటారు.
చెప్తుంది.
నిత్య బృందావనం, శ్వేతమండలిగా కూడా వ్యవహరిస్తారు. అది ఒక మహారస జగత్తు. ఆ జగత్తుకు ప్రభువు గోపాలుడు. ఆయనే రాధామాధవుడు. ఆ రస సామ్రాట్ శక్తే రాసేశ్వరి. రాసమంటే గోకులంలో ఒక క్రీడా విశేషం, సల్లాపం అని అర్థం ఉంటాయి. ధావనం అంటే పరుగు. శ్రీకృష్ణుణ్ణి ప్రాణాధారంగా చేసుకున్న రాధ ఆయన వామ పార్శ్వం నుంచి పుట్టిందని చెప్తారు. ఆమె పుట్టగానే రాసమండలంలో కృష్ణుడి సేవ కోసం పరుగు సాగించటం వల్ల రాధగా మారిందని బ్రహ్మవైవర్త పురాణం వివరిస్తుంది. శ్రీకృష్ణుడికి ప్రాణాధికురాలైన ప్రియురాలు. మహాప్రకాశవంతమైన గోలోక రాసమండలంలో రాధాకృష్ణులే ఆది దంపతులు. నాలుక కొన నుంచి పుట్టిన కన్య రాధ కాలాంతరంలో రెండు రూపాలు ధరించిందని పురాణ కథనం. అందులో ఒకటి లక్ష్మీ రూపమని, రెండోది రాధా ప్రతిరూపమని భావిస్తారు. గర్గమహాముని రాధ అని, దూర్వాసముని రసరశ్మి అని పేర్లు పెట్టారు రాధాదేవికి. శ్రీకృష్ణుణ్ణి రాధాదేవి తన మనసులో లయం చేసి విజయం సాధించిన రోజు భాద్రపద శుద్ధ అష్టమి. అందుకే దీన్ని రాధాష్టమిగా వ్యవహరిస్తారు. పవిత్ర ప్రేమకు చిహ్నంగా భావించి రాధాకృష్ణుల్ని పూజిస్తారు. రాధాకృష్ణుల్ని ఆరాధించటం వల్ల భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుందని విశ్వాసం. రాధాకృష్ణులు ఒకే రూపం. వారిది రాధ పేరుతో ఉండే రకార ఉచ్చారణ వల్ల మానవులకు శ్రీకృష్ణుని చరణకమలాలపైన నిశ్చల భక్తి కుదురుతుంది. దా నామస్మరణం వల్ల సాయుజ్యం కలుగుతుంది. రాధా నామస్మరణతో రోగ మృత్యు భయాల నుంచి నివృత్తి కలుగుతుందని భావన. లోకాలనేలే పరమ పరమాత్మ శ్రీకృష్ణుడు రాధాదేవి పాదాల చెంత ఉంటాడు. ఇంతకన్నా వారి ప్రేమకు నిదర్శనం ఏమీ లేదు. అది భక్తితో కూడినటువంటి ప్రేమ. యశోదా ప్రియసుతుడు, ఉదయచంద్ర వదనుడు, సౌమ్య సౌజన్య గుణధాముడు శ్రీకృష్ణుడు. అద్వితీయ సౌందర్య రాశి, అనుపమాన ప్రేమ వారాసి రాధాదేవి. అనిర్వచనీయం, వర్ణనాతీతం, అలౌకికం, జగదేక ప్రేమ కావ్యం రాధామాధవం. వందే రాధం భక్తిరస సామ్రాజ్ఞిం.